మా పిల్ల పానం
ఇప్పుడు మళ్ళీ పుట్టినోళ్ళు ఉన్నారు, పెరిగేటోళ్ళు ఉన్నారు, అందరూ చంపేస్తారు. ఎందరు చంపేస్తావు? ఇప్పుడు పానం ఇరవై ఏళ్ళు కూడా లేవు. ఐదు ఎవరు కావాలా? వాళ్ళు బతికేయాలా?
ఆడికి వెళ్ళి పన్నెండింటికి వచ్చినాం. ఇంటికి వచ్చే వరకు రెండు అయింది. తీరం వచ్చే వరకు ఆపరేషన్ చేసారు. వచ్చిర్రు, ఈడ వండబెట్టిర్రు. వండబెట్టినాక అమ్మ ఇల్లు చూపిండు బాబు, పిల్లల హాస్పిటల్ నేను రాసిస్తున్నా, అలా తీసుకుపోమన్నాడు. తీసుకుపోయినాం. ఆడ నాలుగు వేల రూపాయలు డివిజన్ పెట్టినాం. పిల్లగాని జాయిన్ చేసి వచ్చినాం. వచ్చి అత్తమ్మ నా కొడుకు మంచిగా ఉన్నాడు అన్నది. ఆవు మంచిగా ఉన్నాడు అన్న. ఎప్పుడు తీసుకొస్తారంటే రెండు వద్దులు అయినాక తెస్తామన్నారు. నాకు ఇది నొస్తుంది, నాకు కడుపు టైట్ అవుతుంది అత్తమ్మ, ఎప్పుడన్నా అవుతుందా అంటే, అమ్మ అట్లా కాదు, వాళ్ళకు టైట్ కాదురా అని నన్న. సరే అత్తమ్మ నాకు ఏడు అవుతుంది, నాకు కొంచెం మలుపు అన్నది. అప్పటికే ఏడైంది రాత్రి. మలిపినాం. ఆమె పానం పోయింది తెలియదు ఇక. వీళ్ళు జల్దీ రమ్మనగానే వచ్చి ఆమె సార్ దగ్గర ఆమె దగ్గర ఉన్నారు. అనగానే ఏమైందమ్మంటే ఆమె కొంచెం మంచిగా లేదన్నది. ఏమైంది మంచిగా లేదు, ఇప్పటిదాకా మాట్లాడింది, ఇంత సడన్గా ఏమైందంటే ఆమెకు కొంచెం కింద మీద నోటి మాటలు బంద్ అయినాయి అంటే మేము మత్త సూది ఇచ్చినాం రెండు సార్లు ఆమెకు.